హలో హాయ్ ఎవ్రీవన్ అండి. ఇవాళ రెసిపీ మామిడి పండ్ల జ్యూస్ అండి. ఇలా చెక్కు తీసి పొ ముక్కలు చేసుకోవాలండి. ముక్కలు చేసుకున్నాక కావాల్సిన చక్కెర, ఇలాచి ఇప్పుడు మిక్సీ చేసుకోవాలండి. చక్కెర వేసుకోవాలి, ఇలాచి, మామిడి పండు ముక్కలు.
పండ్లు తీయగున్నాయి.
చిక్కగా వస్తుందండి. కొద్దిగా వాటర్ పోసుకోవాలి. మళ్ళీ ఒకసారి మిక్సీ చేసుకోవాలి వాటర్ పోసాక. ఇలా ఉంటుందండి. ఇప్పుడు బౌల్లోకి వేసుకోవాలి.
ఒకసారి నీ బనీన్ కంటే అంటుంది డోర్ దగ్గర. చెట్టు తేడా ఉన్న ఎలగొట్టినాక ఇయ్యాలి కానీ అలానే సర్దుతారు వాళ్ళు. ఇక్కడ పెట్టు డాడీ.
ఈ విధంగా ఉండాలండి. పూరికి అద్దుకోవడానికి చాలా బాగుంటుంది మ్యాంగో జ్యూస్. ఈ విధంగా ఉండాలంటే జ్యూస్. పూరి మ్యాంగో జ్యూస్ ఇలా తినాలండి. ఈ వీడియో చూసి మీరు కూడా ఇలాగే చేసుకోండి. Please subscribe. Thank you.